హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం. మనం ఇప్పటి వరకు తత్వబోధ గురించి చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఉన్నాం. ఈ తత్వబోధ అనేది మనకి ఎంత ముఖ్యమో అదే శాశ్వతం అయినప్పటికీ అది తెలుసుకోవాలి అన్నా, అది వింటూ ఉండాలి అన్నా కూడా కొంచెం కష్టతరమైనటువంటి విషయం. తత్వం ఇంకా పూర్తిగా ఆ తత్వంలోనే ఉండిపోతే మనము ఆనందపడలేం. అందుకని ఆ తల్లియే చెప్పినటువంటిది ఆ నారదులు వారు బ్రహ్మకి చెప్పిన విషయం, బ్రహ్మ నారదుల వారికి చెప్పిన విషయం, నారదుల వారు వ్యాసుల వారికి, వ్యాసుల వారు జనమేజయుడికి చెప్పుకుంటూ వస్తూ అప్పుడు కేవలము ఆ జగన్మాత యొక్క ఒక్క బీజాక్షరాన్ని, అంటే ఏమరుపాటుగా అన్న పలికినటువంటి కేవలం I I అని ఏదో రానటువంటి దాంట్లోని I I అని కూడా ఒక అక్షరాన్ని పలికి, ఒక అక్షరాన్ని పట్టుకుని ఆ పరమేశ్వరి యొక్క కృపకి పాత్రుడై జ్ఞానవంతుడైనటువంటి సత్యవ్రతుడి కథ గురించి, సత్యవ్రతుడి గురించి చెప్పగానే జనమేజయుడు, అదేవిధంగా సూత మహాముని చెప్పేటప్పుడు శౌనకాది మహామునులందరూ కూడా ఈ సత్యవ్రతుడెవరు, సత్యవ్రతుని కథ ఏమిటి అని చెప్పి అడగడం మొదలుపెట్టారు. అప్పుడు వ్యాసుల వారు ఈ రకంగా చెప్తున్నారు, జనమేజయ, ఒకప్పుడు నేను ఒక ముని ఆశ్రమానికి ఒక పౌరాణికుడు, గొప్ప పౌరాణికుడు వచ్చి పురాణాలు చెబుతూ ఉంటే వినడానికి వెళితే అప్పుడు ఆయన చెబుతూ చెబుతూ అందులోని ఒక అద్భుతమైనటువంటి కోరికలు తీర్చేటువంటి ఆ జగజ్జనని యొక్క కరుణ పొందినటువంటి ఒక కథని విన్నాను. అదేంటంటే, ఒకానొక సమయంలోని ఒకప్పుడు పూర్వం ఒకప్పుడు ఒక బ్రాహ్మణోత్తముడు, ఆ బ్రాహ్మణోత్తముడు సంతానము లేక ఒక రాజు ఒక యాగాన్ని తలపెడితే ఆ యాగానికి వచ్చినటువంటి ఆ బ్రాహ్మణోత్తముడు ఎవరైతే ఉన్నారో ఆ బ్రాహ్మణుడు గోబిలుడు అనేటువంటి బ్రాహ్మణుడు మంత్రోచ్చరణ సమయంలోని ఆ ఉచ్చరిస్తున్నటువంటి మంత్రం, అంటే పలుకుతున్నటువంటి చెప్పుతున్నటువంటి మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రము స్పష్టంగా రాకుండా పోయిందనమాట. అందుకే అంటారు చూడండి, మనము ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు అన్ని స్తోత్రాలు చదివేస్తున్నాము. మేము లలిత చదువుతున్నామండి, విష్ణు సహస్రం చదివేస్తున్నామండి, కనకధారా స్తోత్రం చదువుతున్నామండి, భగవద్గీత చదివేస్తున్నామండి, అన్నీ చదివేస్తున్నాం. కానీ అందులోని ఉచ్చరణ దోషం, అంటే ఉచ్చరణ అంటే పలుకుటం, సౌండ్ సిస్టమ్, ఆ ఉచ్చరణ దోషాల్ని మనం తెలుసుకోకుండా ఉచ్చరణ స్పష్టత లేకుండా తప్పు చదువుతున్నాం. ఒక్క చిన్న సూక్ష్మమైనటువంటి ఆ చిన్న తప్పు కాస్త అర్థమే మారిపోతుంది. ఎప్పుడైతే ఆ చిన్న తప్పు కాస్త ఆ చిన్న తప్పు వల్ల అర్థం మారిపోతుందో, మీకు అక్కడ మనము చేసేటువంటి ఆ యొక్క యజ్ఞానికి, ఆ మంత్రోచ్చరణకి మనకి మనముగానే శుభము కావాలని కోరుకుంటూ తప్పు చెప్తున్నట్టు అవుతుంది. అశుభం పలకడం, తప్పు పలకడం, దోషాలు పలకడం చేస్తున్నాం. ఇదే అలనాడు ఆ మహానుభావుడు చేసేటువంటి యజ్ఞం, ఆ యజ్ఞంలో గోబిలుడు పలికినటువంటి, దేవదత్తుడు చేసేటువంటి యజ్ఞంలో గోబిలుడు పలికినటువంటి ఉచ్చారణ దోషానికి ఆయన మూర్ఖుడివి కమ్ము అని శపించారు. అంటే చూడండి, అప్పటి రోజుల్లోని ధర్మాన్ని ఎప్పుడూ కూడా విడనాడకుండా సత్యం పలుకుతూ ఉండేవారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పరమాత్ముని యొక్క అనుగ్రహం ఉండి ప్రతి ఒక్కరికి వాక్శుద్ధి అనేటువంటిది ఉండేది. ఈ వాక్శుద్ధి వల్ల ఆ రాజు అయినటువంటి దేవదత్తుడు పలికినటువంటి మాట వెంటనే నెరవేరుతుందని భయంతో ఇప్పుడు పొరపాటునైనా, అంటే దానినే పెద్దలు చెప్తూ ఉంటారు చూడండి, నిన్ను నీవు జయించు అనేది అర్థం అదే. నీలోని ఉండేటువంటి శత్రువులని, అంతర్గత శత్రువులని అంటే ఎవరు? రాగద్వేషాలు, ఆగ్రహము. అన్నిటికీ మూల కారణం ఏంటంటే ఆగ్రహం, కోపం, అలాగే అహంకారము. ఈయన చేసినటువంటి తప్పే, గోబిలుడు చేసినటువంటిది పొరపాటే. అంటే అక్కడ ఆయన రాజైనటువంటి దేవదత్తుడికి భయం ఏం వేసిందంటే, అయ్యో ఇక్కడ ఉచ్చారణ అంటే ఇక్కడ మంత్రము తేడా తప్పొచ్చింది. ఎప్పుడైతే మంత్రము తేడా వచ్చిందో అక్కడ భావం తేడా వస్తుంది. భావం ఎప్పుడైతే తేడా వచ్చిందో ఫలితం కూడా తేడా వచ్చేస్తుంది. ఈ ఫలితం ఎక్కడ తేడా వస్తుందో అని ఆయన బాధతోని ఆయనని శపించాడు, మూర్ఖుడు అని, మూర్ఖుడివి కాని. ఆయన తప్పు ఉన్నప్పటికీ ఆయన కోపోద్రిక్తుడై తక్షణమే ఆ దేవదత్తుణ్ణి తిరిగి శపిస్తాడు. నీకు పుట్టబోయే బిడ్డ నీకు ఎప్పుడు నీకెవరైతే నువ్వే దేనికోసమైతే చేస్తున్నావో, సంతానం కోసం చేస్తున్నటువంటి ఆ యజ్ఞానికి నీకు పుట్టబోయేటువంటి బిడ్డ మూర్ఖుడై పుడతాడు అని. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, రాజు అన్న మాట కంట ఇక్కడ ఈయన పెట్టిన ఈ బ్రాహ్మణోత్తముడు పెట్టినటువంటి శాపానికి ఆ రాజు భయపడ్డాడు. దేవదత్తుడు భయపడి ఈ గోబిలుడి దగ్గర వెళ్ళి పాదాలు పట్టుకుంటాడు, ఈ శాప విమోచనం కల్పించు అని. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బ్రాహ్మణోత్తముడు అంటే ఎవరైతే తపో సంపన్నులు, ఆ భగవత్ కృప అంటే వేదాధ్యయనం, బ్రహ్మ విద్య నేర్చి ఉంటారో. బ్రహ్మని మనం ముందు కూడా చెప్పుకున్నాం, బ్రాహ్మణుడు అంటే బ్రహ్మ విద్య కలిగినటువంటి వాడు, బ్రహ్మని రమింపజేయగలిగేటువంటి వాడు అని. గాయత్రి ఉపాసన అంటే గాయత్రిని ఎప్పుడు నిత్యం స్మరిస్తూ ఉండేటువంటి వాడు, త్రిసంధ్యలలోని గాయత్రి స్మరణ చేసుకుంటూ సంధ్యావందనం చేసుకుంటూ వేద విద్యని అభ్యసించి వాక్శుద్ధిని పొందినటువంటి వాడు బ్రాహ్మణుడు అని. అయితే ఆయనకి దేవదత్తుడు ఏదో కోపంలో ఆగ్రహంలో అనేసినప్పటికీ కూడా అక్కడ ఎప్పుడైతే ఆయన అలా శపించాడో, నీకు పుట్టబోయే బిడ్డ నీ బిడ్డ మూర్ఖుడు కానీ అని, అంటే ఆయన అన్న మాట ఏదైతే ఉందో ఈయనని అదే మాట తన బిడ్డకు వస్తుంది అని చెప్పేసరికి ఆ రాజు భయపడిపోయి బాధపడి ఆయన ప్రాధేయపడ్డాడు. ఎప్పుడు కూడా బ్రాహ్మణులు వారి యొక్క అంటే జ్ఞానుల యొక్క, ఇక్కడ వేద విద్య తెలిసిన వాళ్ళు, వేద విద్యను అభ్యసించినటువంటి వారు, బ్రహ్మ విద్య తెలిసిన వారు, అటువంటి వారి జోలికి వెళ్ళొద్దు అని మనకి ఇంకొకసారి ఉంది.
అక్కడ వారిది తప్పే అయినప్పటికీ వారి ఆగ్రహానికి గురి అయిన కారణంగా అతనికి మూర్ఖుడు పుడతాడు అని ఆ భయం ఉన్నది కాబట్టి ఆయన ప్రాధేయపడ్డాడు. ఎప్పుడైతే ప్రాధేయపడ్డాడో ఎంత సులువుగా అయితే కోపం వస్తుందో అంత సులువుగానే ఆ యొక్క హృదయం కరిగిపోతుంది. ఎప్పుడూ కూడా మంచి వాళ్ళకి, అంటే బ్రహ్మ విద్యను తెలుసుకున్నటువంటి వారికి ఆగ్రహము కూడా, అంటే పొరపాటులు జరిగినప్పుడు, లేకపోతే అక్కడ తట్టుకోలేని విషయాలు ఏదైనా ఉంటే క్షణాలలో ఎలా అయితే ఆ ఆగ్రహం వచ్చేస్తుందో అది నిలవదు. అందుకనే మంచివాడి యొక్క కోపము ఎక్కువసేపు నిలవదు. మంచివాడి యొక్క కోపము ఏదో ఒక కారణానికే తప్ప ఇంకా వేరే దేనికి కాదు, అనవసరంగా ఒకరిని బాధ పెట్టడానికి కాదు అంటారు. అది ఎవరికి కూడా అన్యాయం చెయ్యదు అని. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఈయనకి ఇలాగ శపించాడో ఆయన ప్రాధేయపడేసరికి నీకు ఇచ్చినటువంటి దానిని పూర్తిగా తీయలేం కాబట్టి అది జరిగి తీరాలి కాబట్టి నీకు మూర్ఖుడే పుట్టినప్పటికీ మంచి జ్ఞాని అవుతాడు, అందరి చేత ప్రశంసింపబడి మంచి కవిగా అవుతాడు అని చెప్తారు. ఇక ఆనందంతో, కనీసం ఉపశమనం దొరికిందనేటువంటి ఆనందంతో వారు వారి యజ్ఞాన్ని పూర్తి చేసుకున్నారు. కొన్ని రోజులకి వారికి ఒక కుమారుడు కలిగాడు. ఆ కుమారుడికి ఉత్తధ్యుడు అనేటువంటి పేరు పెట్టారు. పిల్లవాడికి మాట సమంగా పలికేది కాదు ఎప్పుడూ కూడా, ఎందుకంటే అక్కడ శాపగ్రస్తుడుగా అయి పుట్టాడు అక్కడ పిల్లవాడు. అలనాడు గోబిలుడి ఆ బ్రాహ్మణోత్తముని యొక్క శాపం కారణంగా ఆ పిల్లవాడు, అంటే చూడండి, ఇంకా పుట్టనే పుట్టలేదు, గర్భంలో నుండేటువంటి పిల్లవాడుగా ఉన్నప్పుడే, ఇంకా గర్భంలోకి కూడా పిల్లవాడు రాకముందే శాపము అయింది అక్కడ. అంటే బ్రాహ్మణ శాపము ఎలా ఉంటుంది అనేది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అప్పటికి ఈ దేవదత్తుడికి ఆయన భార్య గర్భవతి కూడా కాలేదు, సంతానం లేదనే అక్కడ సంతానం కోసమే చేశాడు అది. ఇంకా అప్పటికి కడుపును కూడా పడలేదు. అది అయిన తర్వాతే గర్భవతిగా అవ్వడము, పిల్లవాడు జనించడము జరిగింది. అయినప్పటికీ కూడా ఆ బ్రాహ్మణోత్తముని యొక్క శాపము ఊరికే పోలేదు. పిల్లవాడు మూర్ఖుడుగా జన్మించాడు. స్పష్టత లేదు, మాట లేదు. ప్రతి ఒక్కరూ కూడా అతనిని హేళన చేస్తూ, అతన్ని నిందిస్తూ బాధ పెడుతూ ఉన్నారు. 8వ సంవత్సరం వచ్చింది. కనీసము ఉపనయనము చేస్తే ఆ ఉపనయనంలోని మంత్రోపదేశం ఏదైతే జరుగుతుందో ఆ గాయత్రి మంత్రం వల్లైనా ఈ పిల్లవాడికి ఆ దోషం పోయి జ్ఞానం వస్తుందన్న ఆలోచనతోని ఉపనయనం చేస్తారు. అయినప్పటికీ కూడా పిల్లవాడు కనీసము ఆ ఉపనయనము సమయంలోని మంత్రోపదేశం చేస్తున్నప్పుడు కూడా ఆ గురువు చెబుతున్నటువంటి ఆ యొక్క మంత్రాన్ని ఈ పిల్లవాడు పలకలేకపోయాడు, ఉచ్చరించలేకపోయాడు. అది తప్పు పిల్లవాడిదా? కాదు. అయినప్పటికీ ఆ పిల్లవాడిని అందరూ చూసి నవ్వడము, ఎగతాళి చేయడము, ఆఖరికి తల్లిదండ్రులు సైతం ఆ పిల్లవాడిని కోప్పడ్డం మొదలుపెడతారు. అంటే వారి యొక్క తప్పు కారణంగానే అలనాడు ఆయన తండ్రి అయినటువంటి ఆ తండ్రి దేవదత్తుడు యొక్క పొరపాటు, తొందరపాటు, ఆవేశం వల్లే తనకి పుట్టినటువంటి బిడ్డ ఇలా పుట్టాడు. కానీ అది మర్చిపోయి నలుగురు ఆయనని చూసి తన పిల్లవాడి వల్ల హేళన చేస్తున్నారనేటువంటి భావనతోని పిల్లవాడిని కోప్పడుతున్నాడు. అది తట్టుకోలేక ఆ పిల్లవాడు చాలా బాధపడతాడు. ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఆ మంత్రం అనేది చెప్పలేకపోతున్నాడు. అసలు ఏదీ రాకపోతే ఇంకా ఆ పిల్లవాడికి ఏ రకంగా మార్పు వస్తుంది చెప్పండి? ఆ దిగులుతోని ఆ పిల్లవాడు ఏమి చేశాడు?
ఎక్కడికి వెళ్ళాడు ఆ ఉతథ్యుడు? తల్లిదండ్రులు సైతం కోప్పడ్డారు, తిట్టారు అనేటువంటి బాధతోని తల్లిదండ్రుల దగ్గరే ఉన్నాడా లేక అక్కడి నుంచి వెళ్ళాడా? ఏం జరిగింది అనేది రాబోయే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.